అందరికీ నమస్తే, డిజిటల్ స్టోరీస్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయే కథ థీమ్ ఏంటిదంటే, ఇప్పటికైనా నీకు ఆ బాధ తెలిస్తే మనం కలిసి ఉంటాం, లేకుంటే. రచించిన వాళ్ళు మణి గోవిందరాజుల. ఇంకా కథ వినేద్దామా? ఆఫీస్ నుండి వచ్చి అలసటగా కూర్చుండిపోయింది వింధ్య. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఆ నిశ్శబ్దం హాయిగా ఉంది. పిల్లలు వెనకాల గార్డెన్లో ఆడుతున్నట్లున్నారు. లేచి కాఫీ చేసుకుందామన్నా ఓపిక లేదు. కిచెన్లో చప్పుడు వినిపించి తొంగి చూసింది. వివేక్ కాఫీ కలుపుకుంటున్నాడు. వివేక్, నాకు కూడా ఒక కప్పు, లోపలికి వినపడేటట్లుగా కేకేసింది. జవాబు లేదు. మనసు ఉసూరుమని నిట్టూర్చింది. మళ్ళీ ఏదో విషయానికి కోపం వచ్చినట్లుంది. ఇక 4 రోజులు మాటలుండవు. అడిగిన దానికి జవాబుండదు, పిల్లల్ని పట్టించుకోడు. ఒక్కసారిగా కళ్ల ముందు తర్వాతి 4 రోజుల సినిమా కనపడేసరికి నీరసం రెట్టింపైంది. అసలు అతని కోపానికి కారణమేమిటా అని ఆలోచించింది కాసేపు. లీనాకి ప్రమోషన్ వచ్చిన సందర్భంగా లీనా భర్త ఆడమ్ నిన్న చిన్న పార్టీ ఇచ్చాడు. తనకు ఎక్కడికి వెళ్ళినా శారీ కట్టుకోవడం ఇష్టం. పైగా లీనా ప్రత్యేకంగా చెప్పింది శారీలో రమ్మని. అందుకే ఏది కడదామా అని చాలా ఆలోచించి లేత గులాబీ చీర మీద చిన్న ప్రింట్ జార్జెట్ శారీ కట్టుకుని ఎంబ్రాయిడరీ చేసిన బ్లౌజ్ వేసుకుని జుట్టుని వదిలేసింది. అద్దంలో తనకు తానే ముద్దొచ్చింది. తన రంగులో కలిసిపోయిందా లేత గులాబీ రంగు. నిజానికి తనకు ఏ డ్రెస్ అయినా, చీర అయినా, లెహెంగా అయినా అన్నీ బాగా నప్పుతాయి. లోపలికి వచ్చి తనని చూసిన వివేక్ మొహం చిట్లించాడు. మనం వెళ్ళేది అమెరికన్స్ ఇంటికి, జీన్స్ కానీ ఫ్రాక్ కానీ వేసుకుంటే బాగుంటుంది. అప్పలంలో ఈ చీరేంటి విసుక్కున్నాడు వివేక్. ఒక్కసారిగా మనసు కుచించుకుపోయింది. మరుక్షణం తేరుకొని, హే వివేక్, ఇప్పుడు నాకు ఇదంతా మార్చే ఓపిక లేదు, చలో చలో నవ్వుతూ కొట్టేసి లేవబోయింది. లేవబోతున్న వింధ్యని ఆపేసి, మార్చుకో అంటే వినిపించుకోవేం, నా మాటంటే నీకు లెక్కలేదు కోపంగా అన్నాడు వివేక్. ఇంతలో మామ్ we are ready అంటూ పట్టులంగా వేసుకుని హరిణి, కుర్తా పైజమా వేసుకుని హర్ష పరిగెత్తుకుంటూ వచ్చారు. వాళ్ళని చూసేసరికి కోపం నషాళానికి అంటింది వివేక్కి. నువ్వే కాకుండా అందర్నీ అలానే అప్పలమ్మలా తయారు చేసావా గట్టిగా అరిచాడు. అప్పుడు అతని ముఖం చూస్తే భయానికి బదులు అసహ్యం వేసింది. నాన్న, మాకు ఈ డ్రెస్లే ఇష్టం, పైగా గారీ అండ్ కార్లీలకు కూడా ఇవే తీసుకున్నాం తల్లిని భయంగా హత్తుకుంటూ చెప్పాడు హర్ష.
కోపంతో చేతికందిన ఫ్లవర్ వాజ్ నెట్టేసి బయటికెళ్లిపోయాడు వివేక్. అప్పటికే తల్లి చీరలో తల దాచుకుంది హరిణి. నాన్న బ్యాడ్! తండ్రి వెళ్ళాక చీరలోంచి తల బయటకు పెట్టి అక్కసుగా అంది హరిణి. ఆ సమయంలో దాని మొహం చూసి నవ్వొచ్చింది. కాని వెంటనే వాళ్ల భయం చూసి జాలేసింది వింధ్యకి. ఓయ్ బంగారాలు, నాన్న కోపం చూసి భయపడ్డారా? ఉత్తిదే చూడండి, మళ్ళీ ఇప్పుడే పిలుస్తారు. పదండి పదండి, గారి వాళ్ళు మీకోసం బోల్డ్ ప్లాన్స్ వేసి ఉంచారు, లేట్ అయితే అవన్నీ మిస్ అవుతారు. అవునుగాని కార్లీ తనిచ్చే సర్ప్రైజ్ గిఫ్ట్ మిమ్మల్ని గెస్ట్ చేయమంది చేశారా అనడంతో వెంటనే డైవర్ట్ అయ్యారు ఇద్దరు. అక్కడికి వెళ్తున్నామన్న ఉత్సాహం వచ్చేసింది. ఉరుక్కుంటూ బేస్మెంట్కి వెళ్లారు. కానీ అక్కడ తండ్రి కనపడలేదు. అంతే స్పీడ్తో వెనక్కొచ్చారు. అమ్మా, నాన్న లేడు పార్కింగ్లో, కారు కూడా లేదు గసపోసుకుంటూ చెప్పారు. అర్థమైపోయింది వింధ్యకి, వెళ్ళిపోయాడు ఎక్కడికో. కోపం వచ్చినప్పుడల్లా అంతే. వెంటనే చెప్పింది, నాన్న ఇప్పుడే నాకు మెసేజ్ చేశారు, డైరెక్ట్గా అక్కడికే మనల్ని రమ్మన్నారు, పదండి వెళ్దాం, ఈ లోపల గెస్ చేస్తూ ఉండండి, నేను క్యాబ్ బుక్ చేస్తాను చెప్పి ఊబర్ బుక్ చేసి తాళాలు అవి చూసుకుని వచ్చే లోపల క్యాబ్ గుమ్మం దగ్గర ఆగి ఉంది. అక్కడికి వెళ్లేసరికి వివేక్ అందరితో చలాకీగా నవ్వుతూ తుళ్ళుతూ మాట్లాడుతున్నాడు. ఒళ్ళు మండిపోయింది వింధ్యకి. తమాయించుకుని నవ్వుతూ ఎదురొచ్చిన లీనాతో లోపలికి వెళ్ళిపోయింది. చాలా బాగా అరేంజ్ చేసింది లీనా పార్టీని. లీనా హస్బెండ్ ఆడం చాలా హుందాగా ఉంటాడు. అందర్నీ చక్కగా కలుపుకొని మాట్లాడతాడు. ముఖ్యంగా భార్య లీనాకి అతనిచ్చే గౌరవం చూస్తుంటే పెళ్లికి బంధానికి విలువ ఇస్తామనే చెప్పుకునే భారతీయ దంపతులు కూడా సిగ్గుపడాలి. ఆ మాట అంటే వాడు ఆడంగి వెదవా అంటాడు వివేక్. గ్యారీ కార్లీలు చాలా పొంగిపోయారు వాళ్ళ డ్రెస్సులు చూసి. వెంటనే వెళ్లి వేసుకొచ్చేశారు. లంగాను గుండ్రంగా తిప్పుతూ కార్లీ హరిణి ఆటలో పడిపోయారు. గ్యారీ హర్షలు గ్యారీ రూంలోకి వెళ్ళి గేమ్స్ ఆడుకోవడం ప్రారంభించారు. పార్టీలో వీరి కాక ఇంకో ఇండియన్ ఫ్యామిలీ, 3 అమెరికన్ ఫ్యామిలీలు ఉన్నారు. ఇండియన్ ఫ్యామిలీలోని తల్లి కూతుళ్ళు పూర్తి పాశ్చాత్య దుస్తుల్లో ఉన్నారు. చూపులేవో గుచ్చుకుంటున్నట్లే వెనక్కి చూసింది. వాళ్ళని చూడు అన్నట్లుగా సైగ చేస్తున్నాడు వివేక్ కళ్లతో. మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. మిగతా 3 అమెరికన్ ఫ్యామిలీ వాళ్లకు వింధ్యా డ్రెస్ బాగా నచ్చింది. చాలా మెచ్చుకున్నారు కూడాను. అది వివేక్ని ఇంకా ఇరిటేట్ చేసింది. కార్లీ అందరికీ మంచి గిఫ్ట్స్ ప్రజెంట్ చేసింది. ఇంటికి వస్తూనే కారులోనే నిద్రపోయారిద్దరు. మర్నాడు పక్క విలేజ్కి క్యాంప్ ఉండడంతో పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేయమని మెసేజ్ పెట్టేసి వాళ్ళంతా లేవకముందే వెళ్ళిపోయింది వింధ్య. లేట్ అవుతుందనిపించి పికప్ కూడా చేసుకోమని మెసేజ్ చేసి ఇంటికొచ్చేసరికి 6 అయింది. చాలా అలసటగా ఉంది. ఎవరన్నా కాఫీ కల్పిస్తే బాగుండు అన్నట్లుగా ఉంది ప్రాణం.
కాఫీ కాదు గదా, ఇక మాటలు కూడా ఉండవు. రేపటి నుండి పిల్లల డ్రాపింగ్, పికప్ కూడా తానే చేసుకోవాలి. 4 రోజులయ్యాక ఆ కోపం చల్లారితే మాట్లాడినా తను సారీ చెప్తే గాని శాంతించడు. కాసేపు అలానే కళ్ళు మూసుకొని కూర్చుంది. కాని పిల్లల ఆకలి తీర్చే బాధ్యత గుర్తొచ్చి లేచింది. అప్పటికే శీతాకాలం, చీకటితో అర్ధరాత్రి అయిపోయినట్లుగా ఉంది. కుక్కర్ పెట్టేసి గబగబా ఆలు వేయించింది. అప్పటికే పిల్లలు తూగుతున్నారు. ఎలాగో బ్రతిమలాడి వాళ్లకు తినిపించేసింది. ఆఖరి ముద్ద పూర్తవుతూనే నిద్రలోకి జారుకున్నారు. మూతి తుడిచి దిష్టి తీసి ఇద్దరి నుదుటి మీద ముద్దు పెట్టుకుంది. లేచి చేయి కడుక్కొని వచ్చి వాళ్ళని సరిగ్గా పడుకోబెట్టి బ్లాంకెట్ కప్పింది. వంట ఇంట్లోకి వెళ్లి డైనింగ్ టేబుల్ సర్ది తాను పెట్టుకుని తినేసి మిగతావన్నీ మూతలు పెట్టేసి గదిలోకి వెళ్లిపోయింది. అంతసేపు కూడా వివేక్ టీవీ చూస్తూ కూర్చున్నాడే కాని పిల్లలు ఏడుస్తుంటే వాళ్ళని ఓదార్చలేదు సరికదా, హరిణి దగ్గరికి వెళ్తే నెట్టేశాడు. మమ్మీ దగ్గరికెళ్ళు అంటూ దాని దగ్గరికి తీసుకుంటూ వంట చేయాల్సి వచ్చింది. పడుకున్నదే కాని నిద్ర పట్టలేదు వింధ్యకు. కళ్లల్లో నుండి కారుతున్న కన్నీళ్లకు దిండు తడుస్తుంది. మనసు వేదనతో భారంగా అయింది. తనకే ఎందుకిలా? నిజానికి ఏ లోటు లేని జీవితం తమది. ముత్యాల్లాంటి పిల్లలు, ఏ బాధ్యతలు లేవు, హాయిగా ఆడుతూ పాడుతూ గడపాల్సిన జీవితం. నిజానికి వివేక్ పూర్తిగా చెడ్డవాడు కాదు. కాని రెండో మనిషి ఉన్నాడు తనలో. మొదటివాడు బయట వాళ్లకు ఇష్టుడు, రెండోవాడు పూర్తి వ్యతిరేకం. వివేక్ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడంటే భయం. ఏ క్షణానికి ఏ రకమైన మూడ్తో ఉంటాడో తెలీదు. పైనుండి విపరీతమైన కోపంతో అతనంటున్న మాటలకు ఒక రకంగా తాను తన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోతుంది. ప్రతి చిన్నదానికి పక్క వాళ్లతో పోల్చడమే, ప్రతి విషయానికి ఎత్తు చూపించడమే. పెళ్ళై 10 ఏళ్లైంది. సర్దుకోవడము, చికాకు పడ్డము, ఇంకా వీలైతే అరుచుకోవడము. ఒక్క రోజైనా ఆనందంగా ఉన్నామా అంటే సందేహమే. కలిసి ఉన్నాము అంతే. ఇద్దరము వయసులోని వారమే కాబట్టి పిల్లలు పుట్టారు. ఏదో అంతవరకే తన బాధ్యత అనుకుంటాడు. వాళ్ల పెంపకంలో చిన్న సహాయం కూడా ఉండదు. పొద్దున్నే అలారం మోతకు మెలకువ వచ్చింది. బద్ధకంగా ఒక నిమిషం పడుకున్నా వెంటనే చేయాల్సిన పనంతా గుర్తొచ్చి తప్పదన్నట్లుగా లేచింది. పిల్లలిద్దరూ చెరో పక్కన హాయిగా నిద్రపోతున్నారు. వాళ్ళని లేపాలంటే మనసొప్పదు. కానీ స్కూల్ టైం అవుతుంది, మళ్లీ హడావుడి అవుతుంది. బస్ వచ్చే టైంకి అక్కడ ఉండాలి బంగారాలు, లేవండి సున్నితంగా ఇద్దరిని దగ్గరికి తీసుకుంటూ మెల్లగా తట్టసాగింది. అమ్మా 5 minutes అమ్మా గారాబంగా అమ్మ ఒళ్ళో ముడుచుకుంటూ దగ్గర దగ్గరికి జరుగుతూ మురిపాలు పోయారు పిల్లలు. ఒక 5 నిమిషాలు వాళ్లతో ముచ్చట్లాడి లేవమని చెప్పి వచ్చేసింది చేయాల్సిన పనులు తలుచుకుంటూ. ఆ తర్వాత ఆఫీస్కి వెళ్ళిందే గాని తలనొప్పిగా ఉండి ఇంటికి వచ్చేసింది.
కాఫీ కలుపుకొని ఆలోచించసాగింది. ఎలా ఈ ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం? అప్పటికీ ఒకసారి చూచాయిగా అత్తగారు మామగారు ఉండగా చెప్పింది. అమ్మో, నా కొడుకు మీద నింద వేయకు, నా గుండె ఆగిపోద్ది అంటూ గుండె పట్టుకుని గోల్ చేసిన ఆవిడది మూర్ఖత్వం అనుకోవాలో కొడుకు మీద ప్రేమ అనుకోవాలో అర్థం కాలేదు. ఆవిడ అలా మాట్లాడుతుంటే నోరు తెరిచి సమస్య చెప్పుకుంటున్న కోడల్ని సమస్య ఏంటమ్మా అని అడగాల్సింది పోయి దేవతలాంటి అత్తగారిని బాధ పెట్టకు అంటూ కోడల్ని అరిచిన డమ్మీ లాంటి మామగారిని చూస్తే గౌరవించాలని అనిపించలేదు. పెళ్ళాన్ని ప్రేమించడం అనే మామగారి పోలిక వివేక్కి కూడా వస్తే బాగుండేది అనిపించింది. ఆలోచిస్తూ టీవీ రిమోట్ తిప్పసాగింది. పిల్లల కార్యక్రమం ఏదో వస్తుంది. ఒరులేయవని వనరించిన పద్యం నిన్న చెప్పా కదా, ఇవాళ దాని అర్థం చెప్పుకుందాం చెప్పసాగింది యాంకర్. సడన్గా ఒక ఆలోచన ఫ్లాష్లా వెలిగింది. ఉత్సాహంగా లేచి కాఫీ కలుపుకొని తాగింది. ఇంతలో లాక్ ఓపెన్ చేసుకుని వివేక్ లోపలికి వచ్చాడు. వివేక్, కాఫీ తాగుతావా అడిగింది ఏమీ జరగనట్లే. ఏ కళ్ళనున్నాడో కావాలని చెప్పి సోఫాలో కూలబడ్డాడు. మంచి కాఫీ కలిపి వివేక్ ఇచ్చింది, thanks ఆశించకుండా. వివేక్, ఎప్పుడు చూసినా నీరసంగా ఉంటావు, కాస్త వెళ్ళి ఫ్రెషప్ అవ్వచ్చు కదా అంది. నువ్వేమి నాకు చెప్పక్కర్లేదు, నా సంగతి నాకు తెలుసు. విసురుగా లేచి వెళ్లి ఫ్రెష్ అయ్యి వచ్చాడు. అదేంటి వివేక్, ఆ డ్రెస్ ఏంటి అంత చండాలమైంది వేసుకున్నావు? ఒకసారి అద్దంలో చూసుకున్నావా? నీ కలర్కి ఆ డ్రెస్ ఏమైనా నప్పిందా? పక్క పక్క నవ్వేసింది. ఫస్ట్ టైం వింధ్య అలా మాట్లాడడం వింతగా చూసి, నాకిష్టమైంది నేను వేసుకుంటాను, నువ్వెవరు అడగడానికి విసురుగా బయటికి వెళ్ళిపోయాడు. వివేక్, ఆ పక్కింటి ఆయన చూడు, ఎప్పుడు చూసినా నీట్గా ఉంటాడు, నువ్వేంటి ఎప్పుడు జిడ్డోడుతూ ఉంటావు? వివేక్, కీర్తన వాళ్ళ ఆయన ఎప్పుడు వాళ్ళ ఆవిడకి వంటల్లో సహాయం చేస్తూ ఉంటాడు, నువ్వెందుకు కిచెన్లోకి రావు? వారం రోజులు తగ్గేదేలే అన్నట్లుగా ఇలాగే వింధ్య ఏదో ఒకటి అనడం, వివేక్కి కోపం వచ్చి బయటకు వెళ్లడం జరుగుతుంది. ఇంతకు ముందైతే వివేక్ వెంటనే నోరేసుకుని అరిచేవాడు. కానీ ఇప్పుడు వింధ్య ముఖంలో కనబడుతున్న ఆత్మస్థైర్యమో మొండి ధైర్యమో వివేక్ని నోరెత్తనీయడం లేదు. వివేక్ అలా బయటకు వెళ్ళినప్పుడు మొదట్లో లాగా ఇప్పుడు వింధ్య భయపడడం లేదు. ఆ వచ్చినప్పుడే వస్తాళ్లే అని ఊరుకుంటుంది. మొండితనం కూడా తెలియని ధైర్యాన్ని ఇస్తుందేమో. ఆ రోజు ఇంకో ఇండియన్ ఫ్రెండ్ ఇంట్లో పార్టీ ఉందని చెప్పాడు. గబగబా పిల్లల్ని రెడీ చేసి తాను వివేక్కి ఇష్టమైనట్లుగానే జీన్స్ టీషర్ట్ వేసుకుని రెడీ అయింది. చూసి వేరే కామెంట్ ఏమీ చేయకుండా తాను కూడా రెడీ అయ్యాడు వివేక్. వింధ్య మటుకు వివేక్ని చూసిన, వివేక్, ఈ జన్మకు నీకు రెడీ అవడం రాదా? మా ఫ్రెండ్స్ అందరు నవ్వుతున్నారు, బఫూన్లా రెడీ అవుతున్నావట, ఆల్రెడీ జుట్టంతా ఊడిపోయి ముసలాకారం పడింది, కాస్త డీసెంట్గా రెడీ అవడం ఎప్పుడు నేర్చుకుంటావు?
అడుగుతూనే నిశ్చేష్టుడై నిల్చున్న వివేక్ని వదిలేసి పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళింది. కాసేపటికి కారు బయలుదేరిన శబ్దం వినబడింది. వివేక్ ఉడికిపోయాడు. రాత్రి వాళ్ళు ఇంటికి వచ్చే వరకు కోపంగానే ఉన్నాడు. రాని అంతు తేలుస్తాను, ఏ వందోసారో అనుకున్నాడు. రాగానే పిల్లల్ని పడుకోబెట్టి స్నానం చేసి నైటీ వేసుకుని పక్క మీద వాలబోతున్న వింధ్యను చేయిపట్టి బరబరా బయటికి లాక్కొచ్చి పడేసి బెడ్రూమ్ తలుపు వేశాడు. అర్థమైంది వింధ్యకు సమయం వచ్చింది అని. నిన్ను చంపేస్తానేమనుకున్నావో? నన్నేమన్నా అనడానికి నువ్వెవరివి? నీకేం హక్కుంది? ఎంత ధైర్యం అసలు నువ్వు నువ్వు మాటలు తడుముకుంటున్న వివేక్ని ఆగమని సైగ చేసి చక్కగా బాసం పట్ట వేసుకుని కూర్చుంది. వివేక్ కూర్చో, ఇప్పుడు నువ్వు అడిగావే అదే నేను అడుగుతున్నాను. నన్ను అనే హక్కు నీకు మాత్రం ఎక్కడిది? ప్రేమిస్తున్నాను అని నా వెంట పడ్డావు. నన్ను ప్రేమించే వాళ్ళని పెళ్లి చేసుకుంటే వారితో నా జీవితం బాగుంటుందని అందరూ వద్దన్నా, కాకి ముక్కుకి దొండపండులా ఉంటారని అన్నా కూడా నీతోనే నా జీవితం అనుకున్నాను. నువ్వు కాకపోయినా నీ మనసు అందంగా ఉన్నదని భ్రమపడి పెళ్లికి ఒప్పుకున్నాను. ప్రేమిస్తున్నప్పుడు ఎలా తయారైనా అందంగా కనబడ్డా నేను పెళ్లి తర్వాత అలా కనబడ్డం లేదు. కానీ నేను అప్పుడెలా ఉన్నానో ఇప్పుడు అలానే ఉన్నా. నువ్వు మాత్రం నీకులాగే నీ మనసును వికారంగా చేసుకున్నావు. వారం రోజులకే నేను అన్న మాటలు తట్టుకోలేక నన్ను చంపాలన్నంత కోపం వచ్చింది నీకు. చంపేయడమే కరెక్ట్ అయితే నిన్ను ఎప్పుడో చంపేసేదాన్ని. ఆ ఆలోచనే రాకుండా 10 ఏళ్లుగా నువ్వు పెడుతున్న మానసిక హింసను తట్టుకుంటున్నానంటే నిన్ను నిన్నుగా నీలోని లోపాలతో సహా ప్రేమిస్తున్నాను కాబట్టి. నీది సుపీరియర్ కాంప్లెక్సో, అందరూ నన్ను మెచ్చుకుంటున్నారన్న ఇన్ఫీరియర్ కాంప్లెక్సో తెలియడం లేదు. ఇక ఇంత స్ట్రెస్ భరించే శక్తి నాకు లేదు. కలిసి ఉందామా విడిపోదామా? వింటూనే విపరీతమైన కోపంతో లేచి బయటకు విసురుగా వెళ్లబోయాడు. ఆగు, మొత్తం విను. ఇప్పుడు వెళ్ళావంటే ఇదే మనం చివరిసారి కలుసుకోవడం. ఆగి భయంగా చూశాడు. మనిషి శాంతంగా ఉన్న వింధ్య మాటలు కత్తిలా ఉన్నాయి. నువ్వు నన్ను మెచ్చుకోకపోయినా పర్లేదు, ప్రతిసారి తక్కువ చేసి మాట్లాడితే అది చాలు నాకు డిప్రెషన్ రావడానికి. అసలు ఇన్నేళ్లు నేను ఇంత సహనంతో ఉండటమే గ్రేట్. నీకు నేను అవసరం లేకపోయినా నా పిల్లలకు నేను కావాలి. ఇక నా వల్ల కాదు. ఒకరి వల్ల మనం దేనికైతే బాధపడతామో మనం అలా ప్రవర్తించి బాధ పెట్టకూడదు అనేది వెనకటి మాట. కానీ నీలాంటి మూర్ఖులకి ఎదుటివారి వేదన అర్థం కావాలంటే మీరన్నది మీకు తెలియాలి. అందుకే వారం నుండి అలా అంటున్నాను. ఇప్పటికైనా నీకు ఆ బాధ తెలిస్తే, నువ్వు మారితే మనం కలిసి ఉంటాం, లేదా హాయిగా ఇద్దరము ఎవరి దోవన వాళ్ళు ఉందాం. నువ్వే నిర్ణయించుకో. ఏదైనా నాకు ఓకేనే. గుడ్ నైట్ చెప్పి వెళ్తున్న వింధ్యను నిస్సహాయంగా చూస్తూ ఆలోచనలో పడ్డాడు వివేక్.
ఫ్రెండ్స్, ఈ కథ ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక మంచి కథతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you very much for listening.